నమస్తే, మీరు చూస్తున్నది Telangana nineteen TV. విద్యార్థుల వినతిపై తక్షణమే స్పందించిన కలెక్టర్ టీసీలు ఇచ్చేందుకు ప్రైవేటు కళాశాల నిరాకరిస్తుందని ఫిర్యాదు. అప్పటికప్పుడు ప్రైవేటు కళాశాలకు వెళ్లి టీసీలు ఇప్పించిన జిల్లా పాలనా అధికారి, కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపిన విద్యార్థులు. ప్రభుత్వ కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్లో చేరిన విద్యార్థులకు బదిలీ సర్టిఫికెట్ ఇచ్చేందుకు ప్రైవేట్ కళాశాల నిరాకరిస్తుందని బాధిత విద్యార్థులు ఫిర్యాదుపై కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి తక్షణమే స్పందించారు. అప్పటికప్పుడు కలెక్టర్ తానే స్వయంగా ప్రైవేట్ కాలేజీకి వెళ్లి విద్యార్థులకు టీసీలు ఇప్పించారు. వివరాలు ఇలా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం కేంద్రంలో కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి బుధవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించిన సమయంలో కలెక్టర్ వాహనాన్ని గమనించిన బాధిత విద్యార్థులు కలెక్టర్ను కలిసి తమ ఆవేదనను తెలియజేశారు. కమ్మర్పల్లిలోని శ్రీభాషిత ప్రైవేట్ జూనియర్ కళాశాలలో గత ఏడాది ఇంటర్ మొదటి సంవత్సరం చదివిన తాము ఫీజు భారం భరించే స్తోమత లేక ఈ ఏడాది స్థానికంగా గల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సెకండ్ ఇయర్లో చేరడం జరిగిందని కలెక్టర్ దృష్టికి తెచ్చారు. అయితే టీసీల కోసం గడిచిన పక్షం రోజుల నుండి ప్రైవేటు కాలేజీ చుట్టూ తిరుగుతున్నా తమకు టీసీ ఇవ్వడం లేదని ఆవేదన వెలిబుచ్చారు. తాము అన్ని ఫీజులు చెల్లించామని, అయినా కూడా సుమారు పదిహేను మంది విద్యార్థులకు టీసీ ఇచ్చేందుకు నిరాకరిస్తున్నారని ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో టీసీ అందించేందుకు ఈ రోజే బుధవారం చివరి రోజు గడువు అని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిని తీవ్రంగా పరిగణించిన కలెక్టర్ అప్పటికప్పుడు ప్రైవేట్ కళాశాలకు వెళ్లి నిర్వాహకులను నిలదీశారు. విద్యార్థులకు టీసీలు ఇవ్వకుండా పక్షం రోజుల నుండి ఎందుకు ఇబ్బందులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులకు నచ్చిన కాలేజీలో చదివే స్వేచ్ఛ ఉందని, సెకండ్ ఇయర్ కూడా ఇక్కడే చదవాలని బలవంతం చేయడం ఎంతమాత్రం సమ సమాజం కాదన్నారు. విద్యార్థులకు ఇప్పటికిప్పుడు టీసీలు ఇవ్వాలని, లేని పక్షంలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. స్థానిక తహసీల్దార్ ప్రసాద్ను, ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ను అక్కడికి పిలిపించుకొని విద్యార్థులకు వెంటనే టీసీలు ఇప్పించి ప్రభుత్వ కాలేజీలో ప్రవేశాల ప్రక్రియ పూర్తయ్యేలా చూడాలని కలెక్టర్ ఆదేశించారు. దీంతో విద్యార్థులు కలెక్టర్కు కృతజ్ఞత తెలిపారు. కలెక్టర్ చూపిన చొరవతో నిమిషాల వ్యవధిలో తమ సమస్య పరిష్కారం అయిందని, విద్యార్థుల భారం పడకుండా విద్యా సంవత్సరం నష్టపోకుండా తమను ఆదుకున్నారని హర్షాతి గాలు వెలిబుచ్చారు. విద్యార్థులు వినతిపై కలెక్టర్ తక్షణమే స్పందించి సమస్యను స్వయంగా దగ్గరుండి పరిష్కరించడం పట్ల స్థానికులు సైతం హర్షం వ్యక్తం చేశారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తూనే ఉండండి Telangana nineteen TV.